Nellore జిల్లా ఉదయగిరి నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి చేరికలు ఊపందుకున్నాయి. ఒక పక్క మాజీ ఎంపీ మేకపాటి రాజమోహన్ రెడ్డి జోరుగా ప్రచారం నిర్వహిస్తున్నారు. మరోపక్క ఎమ్మెల్యే అభ్యర్థి రాజగోపాల్ రెడ్డి, మరోపక్క యువ నాయకుడు అభినవరెడ్డి, అలాగే రాజగోపాల్ రెడ్డి కోడలు నిహారికారెడ్డి ప్రతి గడప తొక్కుతూ జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలను వివరిస్తున్నారు.
మొన్నటి వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే ఉండి ఇటీవల తెలుగుదేశం పార్టీలో చేరిన ఒంటేరు వేణుగోపాల్ రెడ్డి సొంత పంచాయతీలో ఆయనకు ఎదురుదెబ్బ తగిలింది అని చెప్పుకోవచ్చు. బ్రాహ్మణ క్రాకలో వంటేరుకి విష్ణు రాజగోపాల్ రెడ్డికి జలక్కిచ్చారు. మొన్న అభినవ్ రెడ్డి సమక్షంలో వైసీపీలోకి భారీ చేరికలు జరిగాయి. నేడు తెదేపా నుంచి వైసీపీలో చేరిన తెదేపా నాయకులు ద్రోణాదుల రవీంద్రారెడ్డి, వేలమూరి మహేశ్వర్ రెడ్డి, వాకా సుబ్బారెడ్డి వాళ్ళ అనుచరులు త్వరలోనే భారీ జనసందోహంతో పార్టీ తీర్థం పుచ్చుకుంటున్నాను అని మేకపాటి రాజగోపాల్ రెడ్డికి, కావలి మాజీ శాసనసభ్యులు కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డికి స్పష్టం చేసిన వంటేరు ముఖ్య అనుచరుడు వేలమూరి నరోత్తమరెడ్డి.